Hello everyone, welcome back to my channel Anjali Trends. మరి ఒక కొత్త వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో వచ్చేసి సండే, ఈరోజు సండే అనమాట. ర్యాండమ్గా అయితే వీడియో స్టార్ట్ చేశాను. డే ఇన్ my life లాగా అయితే తీద్దామని vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. పెద్దగా ఇలాంటి వీడియోస్ తీయడం అలవాటు అయితే లేదు. సో ట్రై చేద్దాం ఈరోజు అంతా ఏం జరుగుతుందో ఈ వీడియోలో చూసేయండి. కమ్, ఇప్పుడైతే టిఫిన్ టైం అనమాట. టిఫిన్ అయితే ఇంకా చేయలేదు. సో టిఫిన్ ఈరోజు మైసూర్ బోండా చేద్దామని అయితే అంత ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. వచ్చేయండి, చేసేద్దాం. ఇక్కడైతే ఆయిల్ హీట్ అవుతుంది. నైటే ఇక్కడ మైదా, పెరుగు, సాల్ట్, బేకింగ్ సోడా అన్న అయితే వేసి మిక్స్ చేసి పెట్టాను. సో ఇప్పుడైతే డైరెక్ట్ బోండా వేసేయడమే అనమాట. ఇంకా మీరు దీంట్లో కావాలంటే ఆనియన్, మిర్చి, జీలకర్ర అవన్నీ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను ప్లెయిన్గా వేస్తున్నాను. సో
సండే అయినా ఏ డే అయినా మనకి ఇంట్లో ఆడవాళ్ళకైతే ఈ పనులు అయితే తప్పాయి కదా. మంచి హస్బెండ్స్కి ఆఫీస్కి హాలిడే ఇచ్చినట్టు మనకు కూడా ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అన్నట్టు ఇంట్లో ఏం వంట చేయకు, మనం బయటనే లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అన్నీ బయటనే చేద్దామని చెప్తే ఎంత బాగుంటుందో కదా. అట్లా చెప్పినా వేస్టే అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు నా లెక్క అయితే మళ్ళీ వాళ్ళకి కూడా సపరేట్ ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇక అదంతా కదా కంటే మనమే ఇంట్లో వండుకొని ఇట్లా తినడం అయితే బెస్ట్. సో ఈరోజు మా టిఫిన్ వచ్చేసి బోండా విత్ పల్లి చట్నీ అనమాట.
నైటే టూ గ్లాసెస్లో డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టాను అనమాట. ఒక దాంట్లో ఏమో ఫుల్ బాదం, ఇంకో దాంట్లో ఏమో మిక్స్డ్ మిక్స్డ్ చేశాను. ఇవేమో అందరం తినడానికి, ఇవేమో చుట్కీ టిఫిన్ కోసం అయితే అన్నీ రెడీ పెట్టాను అనమాట. ఒక డేట్, ఒక త్రీ ఫోర్ కిస్మిస్, రెండు జీడిపప్పు, రెండు బాదం అనమాట. ఇవి తన కోసం సపరేట్ టిఫిన్ చేస్తాను. ఎట్లా చేస్తానో తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఇది పీ
పీల్ ఆఫ్ చేసి బావను నేను తింటాము. చుట్కీ అయితే సైడ్కి పెడతాను. ఇంకా బావకైతే టిఫిన్ వేస్తున్నాం అనమాట. పీల్ ఆఫ్ చేసిన బాదాము, బోండం, చట్నీ అయితే ఈ రోజు మా టిఫిన్. మీరేం చేసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
టిఫిన్ అయితే రెడీ అయిపోయింది, బావకైతే ఇచ్చేద్దాం. ఇంకా నేను కూడా టిఫిన్ వేసుకుని అయితే తింటాను.
నా మార్నింగ్ పనులు అన్నీ అయిపోయి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి తిన్న తర్వాత చుట్కీ అయితే లేస్తుంది అనమాట. ఎవ్రీడే అంతే. చాలామంది మా ఫ్యామిలీలో అబ్బా లక్కీ అబ్బా చుట్కీ అసలు పొద్దున్న లేవనే లేవది, పనికి కష్టం ఉండదు అని అనుకుంటారు. కానీ నైట్ అయితే మాకెంత నిద్ర వచ్చినా తనకైతే నిద్ర అసలే రాకుండా పడుకునేది అనమాట. సరే తను కూడా పడుకోదు, మమ్మల్ని కూడా పడుకునేది. సో లేట్ నైట్ అయితే అవుతుంది, అందుకే మార్నింగ్ లేట్గా లేస్తుంది. ఇక్కడైతే బావ టిఫిన్ చేసుకుంటూ మహారాజా మూవీ అయితే పెట్టుకొని చూస్తున్నాడు అనమాట. మీరు చూసారా మహారాజా మూవీ? చూడకపోతే చూడండి, అయితే బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే ఏం అర్థం కాదు, సెకండ్ హాఫ్ అయితే బాగా అనిపించింది అనమాట. చూడకపోతే చూడండి. ఇక్కడ టిఫిన్ అయిపోయిన తర్వాత మేమైతే కంపల్సరీ టీ తాగుతాం.
ఏం
తినక ముందు అయితే టీ తాగము. అట్లా ఎంటీ స్టమక్ మీద టీ తాగడం వల్ల అయితే ఆకలి చచ్చిపోతుంది అనమాట. సో మేము అట్లా మాకు చాలా రోజుల నుంచి అలవాటు, టిఫిన్ చేసిన తర్వాతనే టీ తాగడం. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది.
గుడ్ మార్నింగ్ చుట్కీ. అయ్యో ఏడ్చడానికి. Good morning. ఎంత అవుతుంది టైము? నైట్ టెన్ తర్వాతనే వంటది, మార్నింగ్ కూడా టెన్ వరకే లేస్తుంది అనమాట. తొందర అయితే అసలు లేవదు. So bad girl Chutki, nine ten అయితే కానీ లేవదు. పొద్దున ఏమనిపించదు కానీ నైట్ పడుకోబెట్టడానికి మామూలు టాస్క్ కాదు నాకు.
అర్థమైందా మీకు? ఇక్కడ మూవీలో ఫైటింగ్ సీన్ వస్తే చుట్కీ అట్లా ఎగ్జైట్ అయ్యకుండా ఫైట్ చేస్తుంది అనమాట వాళ్ళ నాన్నతోని. అట్లా చుట్కీ ఆడుతుంటే నేనైతే ఇక్కడ కిచెన్లోకి వచ్చి అమ్మకైతే టిఫిన్ రెడీ చేస్తున్నాను. అట్లా నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీలో వేసి కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టాను అనమాట. ఒక టూ టేబుల్ స్పూన్ ఓట్స్ కొంచెం డ్రై రోస్ట్ చేసి దాంట్లోనే దాంట్లోనే వాటర్ వేసి బాయిల్ చేశాను. అది బాయిల్ అయిన తర్వాత ఇట్లా మిక్స్ చేసిన ఓట్స్ పేస్ట్ కూడా వేసిన తర్వాత ఫైనల్గా ఇట్లా అవుతుంటుంది అనమాట.
చుట్కీకి పతాంజలి పేస్ట్ చిల్డ్రన్స్ వాడతాము. ఇది బిలో సిక్స్ ఇయర్స్ లోపు వాడచ్చు అనుకుంటా. ఒకటి పెద్దోళ్ళ బ్రష్. బ్రష్ ఎట్లా వేసుకుంటారు చుట్కీ? చెప్పు, అక్కడ చెప్పు, బ్రష్ ఎట్లా వేసుకుంటారు? మళ్ళా మళ్ళీ చెప్పు. అట్లా వేసుకుంటారు అంట బ్రష్. జస్ట్ లిటిల్ బిట్ కొంచెమే పెట్టి వేపిస్తాను. ఏయ్ బ్రష్ ఉంచుతాంది. అను అను పను.
అట్లా బ్రష్ చేపించిన తర్వాత మనం టిఫిన్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టాం కదా, అది చల్లారిపోయింది కూడా అనమాట. ఇప్పుడైతే తినిపియాలి.
అట్లా టిఫిన్ తిన్న తర్వాత నేను డ్యాన్స్ రీల్స్ యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను కదా, అవి టీవీలో పెడితే అమ్మ కూడా డ్యాన్స్ చేస్తుంది నన్ను టీవీలో చూసుకుంటా. మా బావ ఎప్పుడో గోంగూర తెచ్చాడు. ఆ ఆకులు తెంపైతే నేను పచ్చడి చేశాను. దాని తర్వాత ఇవి ఎందుకు ఊరికనే పడేయడం అని చెప్పేసి ఇట్లా మట్టిలో అయితే పెట్టాను అనమాట. అవి చాలా ఎగురొచ్చాయి. ఇప్పుడైతే ఈ సండే gongura chicken చేసుకుందాం, ఎప్పుడు రొటీన్గా ప్లెయిన్ చికెన్ కాకుండా అని అయితే gongura chicken కోసం అయితే అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఆనియన్, మిర్చి, కొత్తిమీర అయితే రెడీ చేసుకున్నాను. నా దగ్గర అయితే మిర్చి లేవు, అందుకే స్కిప్ చేశాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇంకా దాని తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఆల్రెడీ మనం పొద్దున బోండా చేసాం కాబట్టి అదే ఆయిల్ యూజ్ చేస్తున్నాను. తొందరగా అది అయిపోగొడితే బెస్ట్ కదా అని చెప్పేసి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత లవంగ, యాలకు, చెక్క అదొకటి అదొకటి అయితే వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వెయిట్ చేయాలన్నమాట. ఆనియన్స్ అట్లా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం పసుపు వేసి ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత అయితే గోంగూర వేసుకోవాలి. ఫస్ట్ గోంగూర అయినా వేసుకోవచ్చు, లేదంటే చికెన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ గోంగూర వేసాను. ఆ గోంగూర కూడా కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత చికెన్ అయితే వేసుకున్నాను. ఫస్టే చికెనే వేసేసి దాంట్లో వచ్చిన నీళ్ళన్నీ పోయిన తర్వాత కూడా గోంగూర వేయచ్చు. బట్ నేను ఇట్లా వేసాను ఎందుకంటే ఆ చికెన్లో ఉన్న వాటర్తోనే ఆ గోంగూర పీసెస్కి బాగా పులుపు పడుతుంది అని చెప్పేసి ముందే గోంగూర వేసాను అనమాట. ఒక టూ మినిట్స్ మూత పెట్టి తీస్తే ఇట్లా ఇన్ని వాటర్ వచ్చాయన్నమాట. చికెన్లో నుంచి చాలా వాటర్ వస్తాయి తెలిసిందే కదా. ఆ వాటర్ అన్నీ పోయి మంచిగా ఆయిల్ కొంచెం తేలేంత వరకు కూడా చికెన్ అనేది ఆ వాటర్నే బాయిల్ చేయాలి. ఈ స్టేజ్లో అంత వాటర్ అంతా పోయిన తర్వాత కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి అయితే ఇప్పుడే వేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడే వేసుకున్నాను. మేము కొంచెం కారం ఎక్కువనే తింటామన్నమాట, అందుకే అంత కారంగా కనిపిస్తుంది. మళ్ళీ కొత్త కారం కాబట్టి ఎర్రగా ఉన్నది. సో మీరైతే భయపడకండి గంత కారం వేసింది ఏందని. సో అట్లా అన్ని స్పైసెస్ వేసుకున్న తర్వాత మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఎప్పుడైనా ఒక టూ మినిట్స్ అట్లనే ఫ్రై కానివ్వాలి కారాన్ని కూడా ఆయిల్లో. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసి అట్లా టూ మినిట్స్ వదిలేసిన తర్వాత గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని జస్ట్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఉడకనివ్వాలన్నమాట. అంతే, ఇంకా దీంట్లో అయితే ఏం వే వేయాల్సిన అవసరం లేదు. దాని తర్వాత కూర అంతా దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ వాటర్ వేసిన తర్వాత కూడా కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టాను. అట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇట్లా మంచిగా దగ్గరికి అయిందనమాట. మేము ఎక్కువ సూప్ సూప్ అయితే ఏం తినము, కొంచెం దగ్గరికి గ్రేవీ అయిన తర్వాతనే తింటాము. ఈ స్టేజ్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయడం అనమాట. చాలా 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 సూపర్ ఉందన్నమాట. ఫస్ట్ టైం తిన్నాను కానీ చాలా నా బాగా నచ్చింది నాకైతే. మీరు కూడా ఎప్పుడైనా తినకపోతే మాత్రం ఇట్లా ట్రై చేయండి,
చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు మీరైనా గోంగూర తెచ్చినా కూడా ఆకులు తెంపి ఆ కాడలు పడేయకుండా మీ దగ్గర ఉన్న మట్టిలో పెట్టేసుకోండి. అదొక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే మంచి ఇగురు వస్తుంది. దాంతో మంచిగా పచ్చడి అయినా ఇట్లా చికెన్ కర్రీలో అయినా వేసుకోవచ్చు. వేస్ట్గా పడేయడం కంటే మన దగ్గర మట్టి ఉంటే పెట్టుకోవడం బెస్ట్.
జస్ట్ మట్టిలో పెడితే అయిపోతుంది. వర్షాకాలం కాబట్టి మనం వాటర్ వేయకున్నా అదే మంచి ఇగురు వస్తుంది అనమాట. సో ఇలాంటి టిప్ అయితే మీరు పాటించండి. ఆల్రెడీ మీరు కూడా ఇట్లనే నాలా చేసి ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకు ఇట్లా డైలీ వ్లాగ్స్ పెద్దగా అలవాటు లేవు. మీకు నచ్చిందా నచ్చలేదా
కమెంట్ చేయండి please. That's it for this video. Bye bye.